ఒక చిన్న గ్రామంలో చిన్న మేక ఉండేది. పేరు చిట్టి. చిట్టి చాలా చురుకుగా ఉండేది. అది ఎప్పుడూ కొత్త కొత్తగా అన్వేషించాలనుకునేది. చుట్టుపక్కల ఉన్న చిన్నలేక పెద్దలేక అందరితో స్నేహంగా ఉండేది. ఒకరోజు చిట్టి అటవీ వైపు మేత కోసం వెళ్ళింది. వెళ్తుండగా పాత చెట్టు వెనక ఓ చిలిపి ముళ్ళ పొద కనిపించింది. పొదలో ఒక రంధ్రం ఉంది. ఆ రంధ్రం నుంచి మెరిసే బంగారు కాంతి బయటికి వస్తుంది. చిట్టికి ఆశ్చర్యం వేసింది. "ఏమిటి ఇది? బంగారు రంగులో వెలుగుతుంది" అని ఆశ్చర్యంగా అడిగింది. వెంటనే curiosity (ఆసక్తితో) ఆ రంధ్రంలోకి దూకేసింది. అక్కడ ఓ గొప్ప ప్రపంచముంది, బంగారు గడ్డల ప్రపంచం. అక్కడ మేకలు, గేదెలు, పిల్లులు, కుక్కలు కూడా మాట్లాడగలిగేవి. ప్రతి పశువు బంగారు రంగులో మెరిసిపోతూ ఉండేది. అక్కడ ఒక పెద్ద రాజు మేక ఉండేది. పేరు రాజు మేకన్న. చిట్టిని చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఇక్కడ కొత్తగా ఎవరో వచ్చారు అని అందరూ చెప్పారు. రాజు మేకన్న చిట్టిని తన ప్యాలెస్లోకి పిలిచి, "నీవు నిజంగా ధైర్యవంతురాలు. ఎవరూ ఆ రంధ్రం దాటి రాలేరు. నీవు వచ్చావంటే ఏదో పెద్ద పని నీవు చేయాల్సి ఉంటుంది" అన్నాడు. చిట్టి అబ్బురపోయింది. "నేను ఏమి చేయగలను రాజా?" అని అడిగింది. రహస్యం బయలుదేరింది. బంగారు గడ్డలో ఒక ఆపద వచ్చింది. కాలచక్రం గుండ్రంగా తిరగడం ఆగిపోయింది. దాంతో వానలు పడడం మానిపోయింది. మొక్కలు మిగిలిపోతున్నాయి. కాలచక్రం తిరగాలంటే ఓ చిన్నతనం గల మేక గుండె నుండి వచ్చే సహాయన కావాలి. అదే ధైర్యం, సహాయం, మంచితనం. రాజు మేకన్న చిట్టిని అడిగాడు. చిట్టి వెంటనే తప్పకుండా అని అంగీకరించింది. అప్పుడు రాజు మేకన్న బంగారు తాళాన్ని ఇచ్చాడు. ఈ తాళాన్ని తీసుకొని కాలగర్భపు గుహలో పెట్టాలి. కాని ఈ దారిలో మూడు పరీక్షలు ఉంటాయి. మొదటి పరీక్ష, మొక్కల మేధస్సు. పూల తోట. చిట్టి ఒక పెద్ద పూల తోటలోకి ప్రవేశించింది. అక్కడ మొక్కలు మాట్లాడుతున్నాయి. ఒకటి మాత్రమే నిజం చెబుతుంది. మిగతా మూడు అబద్ధం చెబుతాయి. నిజమైన దారిని ఎంచుకో అని చెప్పాయి. చిట్టి ప్రశ్నలు వేసింది. తను తెలివిగా ఆలోచించి చివరికి నిజమైన మొక్కను కనుగొని సరికొత్త మార్గం ఎంచుకుంది. రెండవ పరీక్ష, నీటి భయానికి ఎదురైన ధైర్యం. చిట్టి ముందున్న నది చాలా పెద్దది. అందులో మగరమచ్ఛాలు ఉన్నాయి. వాటి మధ్యగా దాటిపోవాలి. చిట్టికి నీటి భయం. కాని ఒక చిన్న చేప వచ్చి, "నీవు నన్ను విడిపిస్తే నేను నిన్ను తీసుకెళ్తాను" అన్నది. చిట్టి తను తీసుకువచ్చిన తీపిగడ్డి పెట్టి చేపను రక్షించింది. చేప ఆమెను భయంకరమైన నీటిని దాటించి మరోవైపు తీసుకెళ్ళింది. మూడవ పరీక్ష, నిస్సహాయ మేకపిల్లను కాపాడటం. చివరగా చిట్టికి ఒక చిన్న మేకపిల్ల కనిపించింది. అది అడవిలో ఒంటరిగా ఏడుస్తోంది. "నన్ను తీసుకెళ్లి దారి చూపించు" అని అడిగింది. తన పని ఆలస్యమవుతుంది అని తెలుసు. అయినా చిట్టి దానిని తీసుకెళ్లి తన దారిలో చేర్చింది. అదే చిన్న మేక చివరికి తాళం అమర్చే గుహ తలుపు ముందు ఓ రహస్య గుర్తు చూపించింది.
ఆ మేక నిజానికి గుహ గాయత్రీదేవత రూపం. చిట్టి తాళం పెట్టింది. అప్పటికే మేఘాలు కూడి వాన మొదలైంది. మొక్కలు మళ్లీ పెరిగాయి. బంగారు గడ్డ జీవితం తిరిగి నూతనంగా మారింది. రాజు మేకన్న చిట్టిని గట్టిగా ఆలింగనం చేసి అన్నాడు: "నీ ధైర్యం, మేధస్సు, దయ వల్ల మేము రక్షించబడ్డాం. నీవు నిజంగా మా రాజకుమారి." చిట్టిని గౌరవంగా బంగారు పువ్వుల గిరిదొడ్డిలోకి తీసుకెళ్లి బంగారు గడ్డ వీరాంగన బిరుదుతో సత్కరించారు. చిట్టి చివరకు తన గ్రామానికి తిరిగొచ్చింది. కాని అప్పటి నుండి ఆమె కథ చిన్నపిల్లల దాకా అందింది. ఆమె పేరు ధైర్యానికి గుర్తు. మొరల్ నైతిక బోధ. వన్ ధైర్యం ఉంటే ఏదైనా సాధ్యమే. తెలివిగా ఆలోచిస్తే సమస్యలు పరిష్కరించవచ్చు. మూడు ఇతరులకి సహాయం చేయడం వల్ల మన జీవితంలో గొప్ప మార్పులు వస్తాయి.